ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక ఆధ్యాత్మిక కథ, రామాయణంలో పిడకల వేట కాదు కాదు, తుకారాం గారి పిడకల కథ. ఇక కథలోకి వచ్చేద్దాం. తుకారాం ఆత్మానుభూతి పొందిన మహాత్ముడు. ఆయన అటు భగవంతుడికి ఇటు జనులకు సేవలందిస్తూ వచ్చాడు. భగవన్నామ మహత్వాన్ని ఆయన తన జీవితంలో పలుమార్లు నిరూపించి చూపించాడు. సంఘటన ఇది. ఇళ్లలోని ఇద్దరు స్త్రీలు మధ్య ప్రారంభమైన కలహం చిలికి చిలికి గాలివాన అయినట్లు ఉగ్రరూపం దాల్చింది. సరే, ఆ స్త్రీలు ఎందుకు కొట్టుకుంటున్నారంటే, ఆ స్త్రీలు ఇద్దరూ కలిసి ఒకే చోట పిడకలు తట్టారు. ఎండిన తర్వాత అవి కలిసిపోయాయి. ఎవరివి ఎన్ని అది అర్థం కాలేదు అని తెలుసుకోవడానికి సాధ్యం కాక కొట్టుకుంటున్నారు, కలహించుకుంటున్నారు. సరే, అదే సమయంలో తుకారం అప్పుడు ఆ దారి గుండా పోతున్నాడు. విషయం విన్న ఆయన పిడకలను విభజించి ఇస్తానని మాట ఇచ్చాడు. సరే, ఎండిన అన్ని పిడకలను ఆయన ముందు గుమ్మరించారు ఆ ఇద్దరు స్త్రీలు. ఆయన ఒక్కొక్క పిడకని తీసి చెవి దగ్గర పెట్టుకొని చూసి వాటిని రెండు భాగాలుగా విభజించారు. ఆ తర్వాత, అమ్మ, మీ ఇద్దరిలో ఎవరు పిడకలు తట్టుతున్నప్పుడు విఠల్ విఠల్ అని చెబుతూ వచ్చారు అని ప్రశ్నించాడు. నామాన్ని ఉచ్చరిస్తూ పిడకలు తట్టిన స్త్రీ ముందుకు వచ్చింది. అమ్మా, ఎడమవైపు ఉన్న పిడకల గుట్ట నీది, కుడివైపుది ఆమెది అని తుకారం చెప్పాడు. ఈ విడ్డూరం చూడడానికి వచ్చిన వారు, స్వామి ఇదేమిటి అని ఆశ్చర్యపోతూ అడిగారు. మనం భగవన్నామం ఉచ్చరిస్తున్నప్పుడు నామతరంగాలు చుట్టుప్రక్కలంతా వ్యాపిస్తాయి. నామ ప్రతిధ్వనులు ఈ పిడకల్లో నెలకొని ఉన్నాయి. అవి విని వాటిని విభజించగలిగాను అని తుకారాం వివరించి చెప్పాడు. అది భగవన్నామ స్మరణ విశిష్టతని తెలపటానికి ఈ భక్తి కథ. నామ జపానికి చోటు సమయం చూడవలసిన అవసరం లేదు. నామజపం మనకు శ్రేయోదాయకమే కాక చుట్టూ వాతావరణాన్ని కూడా చక్కగా పవిత్రం చేస్తుంది. కనుక మనం ఎడతెగకుండా నామజపం చెయ్యాలి. చేస్తే చాలు, ఈ కలియుగంలో నామజపంతోనే మోక్షాన్ని సాధించవచ్చు. హరే రామ హరే కృష్ణ. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.